అద్భుతమైన రీతి, ఆయన అద్భుతమైన ప్రేమ, ఆయన ఉన్నతమైన కృపచేత మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయన ప్రేమకు పాత్రులముగా, ఆయన ప్రేమకు అర్హతనిచ్చి, ఆయన ప్రేమకు మనల్ని నడిపిస్తూ, బలపరుస్తూ, స్థిరపరిచి మనల్ని ఆదరిస్తున్న గొప్ప దేవుడే యేసుక్రీస్తు. ఆయన యొక్క కృప. హల్లెలూయా. చూడండి, లేఖనాలలో ఈరోజు ఒక మాటను మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో అక్కడ ఒక మాట రాయబడింది. ఏమిటంటే, క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు, ఏమిటి ఆ మనస్సు? క్రీస్తు అనగా దేవుడు. దేవునికి ఏ మనసు కలిగి ఉంది? యేసయ్య ఆయన మంచి మనసు, ఆ మనసు కలిగి మనం ఉండాలంట. మరి మొదటిగా ఆయనను చూడాలి, మొదటిగా ఆయన ప్రేమను అనుభవించాలి, మొదటిగా మనం ఆయన మనసులో ఏముందో తెలుసుకోవాలి, కనిపెట్టాలి, చూడాలి, అనుభవించాలి. అప్పుడే ఆ మనసు మనం కలిగి ఉంటాం. అవునా? ఆమేన్. కాబట్టి దేవుడు వాక్యము చేత మనల్ని బలపరుస్తున్నాడు. దేవాది దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. నిజమైన ఆ యొక్క మనస్సు ఏమిటో, ఆ మనసులో ఏమి దాగి ఉందో, ఆ మనసుకి యేసయ్య మనల్ని ఎందుకు ఉండమని చెప్తున్నాడో ఈరోజు మనము తేటగా చూసినట్లయితే లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి. క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు కలిగి ఉండుడి అని వాక్యము చేత మనల్ని దేవుడు బలపరుస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. అపోస్తుల కార్యంలో మనం ఒక మాటని చదువుకుందాము. అపోస్తుల కార్యం చదువుకుందాం. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో ఇక్కడ ఒక మాట రాయబడింది. మరి మీరు ఎత్తుకున్న వాళ్ళైతే చదవచ్చు. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం అక్కడ చదువుకుందాం. పేతురు గారు అంటున్నారు ఒక మాట, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని రాయబడింది. హల్లెలూయా. మరి యేసు క్రీస్తు నామమున మీరు బాప్తిసం పొందుడి. బాప్తిస్మం అంటే మనం ఏదో ఒక మత మార్పిడి, లేకపోతే ఏదో మనం ఒక ప్రాంతం మారాలి, రాష్ట్రం మారాలి, మన బంధువులను వదిలేయాలి, మన చుట్టాలను వదిలేయాలి అని పలు రకాలుగా చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, బాప్తిసం అంటే నువ్వు ఏదో వదిలిపెట్టేసి ఏదో పుచ్చుకోవాలి, నువ్వు ఏదో మా ఒక మతంలోకి చేరాలి, నువ్వు ఏదో ఒక రాష్ట్రంలో వెళ్ళాలి, ఏదో నువ్వు ఒక భాషలో మాట్లాడాలి, ఏదో నీ చుట్టాల మధ్యలో నువ్వు ఒక ఇదిగా ఉండాలి అనేసి కాదు. కానీ బాప్తిసం అనగా అక్కడే రాయబడింది, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం. అంటే మన పాపపు క్రియలు, మన పాపపు స్వభావపు ఆలోచనలు, మన నడతలు, మన సంభాషణ ప్రతిదీ కూడా పాపము నిమిత్తము అవి హెచ్చరింపబడి అనుకూలమై వాటిల్లో సంభాషించబడినటివి. ఎందుకంటే చూడండి, మనము మాట తీరు కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, మన నడత కావచ్చు, లేకపోతే మన మాట్లాడుతున్న మాటల్లో అనేకమైన వ్యసనాలకు అలవాటైపో ఉండొచ్చు, వ్యసనాలకు బానిసైపో ఉండొచ్చు, అనేకులను దూషించగలిగిన మాటలు మాట్లాడవచ్చు. మరి అనేకుల గురించి మనం ప్రతిరోజు సనుక్కుంటూ గొనుక్కుంటూ అనేకుల గురించి మనం సంభాషణ చేసుకుంటూ ఉండొచ్చు, దొంగతనాలు చేయొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, మోసం చేయొచ్చు. ఇటువంటివన్నీ కూడా పాపముతో కూడినటివి. అందుకనే లేఖనాలు అక్కడ రాయబడింది, మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం అని రాయబడింది. క్లారిటీగా మీరు చదవండి. బాప్తిసం ఎందుకంటే పాప క్షమాపణ నిమిత్తం. మొదటిగా నువ్వు మారు మనస్సు పొందాలి. ఎందుకంటే నీ మనస్సులో ఏమున్నాయంటే, నీ మనస్సులో అనేకమైన కుళ్ళు, కుట్ర, కుతంత్రాలు, అసూయ, భయంకరమైన రకరకాలతో కూడి ఉన్నాయి. మరి ఈ మనస్సు దానిలో ఉన్నటివన్నిటిని నువ్వేం చేయాలంటే మార్పు కలగాలి. మరి మార్పు కలిగిన నీవు, మారు మనసు పొందిన నీవు, మారు మనసు తర్వాత నీ పాప పాపములన్నిటినీ ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ద్వారా నీ పాపములు క్షమించబడతాయి. యేసుక్రీస్తు ద్వారా నీ మనస్సు, హృదయము శుద్ధీకరించబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు నామంలో నువ్వు ఎప్పుడైతే బాప్తీసం తీసుకుంటావో, బాప్తీసం నిమిత్తము నీవు, నీ జీవితము, నీ ప్రయాణము, నీ యొక్క మాట తీరు, నీ ప్రవర్తన యావత్తు దేవుడు నిన్ను శుద్ధీకరణ చేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. అందుకని అక్కడ ఆ వాక్యంలో తేటగా రాయబడింది, మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం మీరు పొందుదురు అని రాయబడింది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ వరం. అవును, నువ్వు పరిశుద్ధునిగా నువ్వు కడగబడినప్పుడు నీలో ఒక పరిశుద్ధ వరం ఉంటుంది. నువ్వు పరిశుద్ధుడిగా నువ్వు దీవించబడినప్పుడు, నువ్వు కడగబడినప్పుడు, నిన్ను నీ మనస్సు కడిగినప్పుడు, నీ హృదయము తెల్లగా తేటగా శుద్ధీకరించబడినప్పుడు, నీలో ఉన్న మచ్చలన్నీ కడిగినప్పుడు, నీలో ఉంటున్న కల్మషమంతా తీసివేయబడినప్పుడు, యేసయ్య రక్తం చేత నిన్ను కడిగినప్పుడు నీవు పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా జీవిస్తావు. నీలో అప్పుడు పరిశుద్ధాత్మ వరము పనిచేస్తుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేరేపణ చేస్తాడు. నీ ముందుకే పాపం వచ్చి నిలబడింది అనుకోండి, నీ ముందుకే పాపం వచ్చి నిలబడింది అనుకోండి. యోసేపు పరిశుద్ధ జీవితాన్ని పాపము తనను వెంబడించింది, పాపం తన వెంట వచ్చింది, పాపం తన ముందు నిలబడింది, పాపం తను కోరుకునింది. కానీ పాపాన్ని జయించిన యోసేపు వలె మనల్ని కూడా దేవుడు జయించడానికే పరిశుద్ధాత్మ వరాన్ని మనకు అనుగ్రహించినాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ వరము మనలో ఎప్పుడైతే పనిచేస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనలో పనిచేస్తాడో, ఒక అబద్ధపు మాటకి నువ్వు చోటివ్వవు, ఒక దొంగతనము, ఒక ఆశించిన దాన్ని నీ చేతికి వచ్చినా కూడా దాన్ని నువ్వు ఆశించవు. నీ చెవులకి ఇంపుగా మాటలు పలికినప్పుడు అవి లోకపు మాటలుగా, లోకపు అనుసారపు మాటలుగా ఉన్న ఎడల అవి నీ చెవిన పడవు. నీ హృదయం మార్పు పొందదు. తర్వాత నీ కళ్ళు చూసే చూపులలో పవిత్రత కనిపిస్తుంది, నీతిని కనిపిస్తుంది. నీతి రాజ్యాన్ని బట్టి దేవుని పోలిక, దేవుని సొగసు, దేవుని స్వరూపం నువ్వు పొందుకున్న నీవు దేవుని మనస్సు కలిగి నువ్వు జీవిస్తావు. హల్లెలూయా. మరి దేవాది దేవుడు మనకి ఈరోజు లేఖనాల చేత మాట్లాడుతాడు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం మీరు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది. ఎవరి నామాన నువ్వు బాప్తిసం తీసుకుంటే వేస్ట్ అంటే, ఎవరి నామాన నేను మారుతాను, వాళ్ళు వాళ్ళ పేరుని బట్టి నేను మారుతాను, వీళ్ళ పేరుని బట్టి నేను మారుతానంటే వేస్ట్. ఎందుకంటే వాళ్ళలోనే మార్పు లేదు, వీళ్ళలోనే మార్పు లేదు. మరి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా నువ్వు మార్పు పొందలేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామములోనే నువ్వు మార్పు పొందుతావు. నువ్వు బాప్తీసం తీసుకున్నప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకుంటావు. హల్లెలూయా. మరి యేసుక్రీస్తులో ఉన్న ఆ మనస్సులో ఏమున్నాయంటే తగ్గింపు కలిగిన మనస్సు, దీనత్వం కలిగిన మనస్సు, క్షమించే మనస్సు, సాత్వికమైన మనస్సు, దీనుడైన మనస్సు, ప్రేమించే మనస్సు, ఇవన్నీ ఎవరికి ఉందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుకి ఉంది. హల్లెలూయా. మరి ఏ మనస్సు నువ్వు కలిగి ఉండాలంటే యేసుక్రీస్తు నామములో నువ్వు బాప్తిసం పొంది ఉండాలి. ఆమేన్.
యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందినప్పుడు ఆయనకున్న మనస్సు, ఆయనకున్న ప్రేమ, ఆయనలో ఉంటున్న పరిశుద్ధత, ఆయనలో ఉన్న నీతి క్రియలు, ఆయన నడత, ఆయన స్వరూపము కలిగిన నీవు, ఆయన పోలికను కలిగిన నీవు ఆయనలా జీవిస్తావు. హల్లెలూయా. ఆయనలా జీవిస్తావు. నువ్వు ఆయనలా జీవించాలంటే, నువ్వు ఆయనలా నడుచుకోవాలంటే, నువ్వు ఆయనలా ఈ భూమి మీద విజయం పొందుకోవాలంటే పాప క్షమాపణ చాలా మన జీవితానికి ముఖ్యమైనది. హల్లెలూయా. పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బా బాప్తీసం పొందినప్పుడు ఒక వరం మనం పొందుకుంటాం. ఎస్, ఇక మీద నేను పాపం చేయను, ఇక మీద నేను తాగను, ఇక మీద నేను వ్యభిచారం చేయను, ఇక మీద నేను దొంగతనం చేయను, ఇక మీదట నేను నేను మోసం చేయను, అబద్ధం మాట్లాడను, నేను దేవునికి వ్యతిరేకమైన పనులు కానీ, వ్యతిరేకమైన కార్యాలు కానీ, వ్యతిరేకమైన పనులు కానీ నేను చేయను అనే ఒక తీర్మానం కలిగిన ఆత్మ వరము నీలో పనిచేస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ యొక్క పరిశుద్ధాత్మ వరము నీలో పనిచేస్తుంటుందో నువ్వు పరిశుద్ధత కలిగి జీవిస్తావు, నువ్వు పరిశుద్ధాత్మలో పొందుకుని ఉంటావు, పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు నడిపించబడతావు. పరిశుద్ధాత్మ నీలో పనిచేస్తున్నప్పుడు నువ్వు ఎక్కడ నిలబడినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ కుటుంబాన్ని దర్శించినా, నువ్వు ఎవరి నిమిత్తం ప్రార్థన చేసినా, ఎవరిని బట్టి నువ్వు కన్నీరు కార్చినా, ఎవరిని బట్టి నువ్వు నిలబడినా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. అంత గొప్ప మనస్సు యేసుక్రీస్తు కలిగిన మనస్సు. హల్లెలూయా. అందుకనే దేవుడు అంటున్నాడు, క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. అవునండి, నన్ను ప్రేమించిన యేసయ్య, లోకాన్ని ప్రేమించిన దేవుడు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఈ మాటలను బట్టి మీరు ఎక్కడి నుంచి వింటున్నారో, మరి ఏ రీతిగా కూర్చొని మాటలు వింటున్నారో, మరి పాపములకు ప్రాయశ్చిత్తము ఏ కోడెల రక్తమో ఎడ్ల రక్తమో కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు రక్తము చేత మాత్రమే మనకి పాప క్షమాపణ, పాప విమోచన, మరి దేవుడు మనల్ని విడుదలనిచ్చి పరిశుద్ధపరిచి ఆయన మనస్సుని మనకు అనుగ్రహించడానికి ఆయన మనల్ని పిలుస్తున్నాడు. మరి ఆయన వైపు చూస్తావా నా ప్రియ సహోదరి సహోదరుడా? ఈరోజు ఎంతోమంది మనసులు మనం చూస్తూ ఉంటాం. కొంతమంది మనసులు చూస్తే రకరకాలుగా ఉంటాయి. కొంత కొంతమంది మనసులో ఒకటి దాచుకొని బయట ఒకటి చెప్పుకుంటూ, బయట ఒకటి చూపిస్తూ లోపల ఒకటి దాచుకొని ఇలా నటిస్తూ ఉంటారు. కానీ నీ మేము ప్రకటిస్తున్న యేసుక్రీస్తు యొక్క మనసు ప్రేమతో కూడిన అమూల్యమైన పరిశుద్ధాత్మ కలిగిన మనస్సు అది. అందుకనే ప్రతి ఒక్కరికి ఈ మాట సెలవిస్తున్నాడు, యేసుక్రీస్తు నామములో మీరు మారు మనసు పొందండి. యేసుక్రీస్తు నామములో మీరు బాప్తీసం తీసుకోండి. పరిశుద్ధాత్మ వరం పొందుకోండి. మీ జీవితాలను పరిశుద్ధంగా మీరు ఎప్పుడైతే మీరు నడుస్తారో మీ కుటుంబం నడుస్తుంది, మీ బిడ్డలు నడుస్తారు, మీ బిడ్డల సంతతి సంతతి పరిశుద్ధ జీవితంలో నడుస్తారు. పిల్లల ఎదుట నువ్వు సిగరెట్ తాగితే, పిల్లల ఎదుట నువ్వు మందు తాగితే, పిల్లల ఎదుట నువ్వు బూతులు మాట్లాడితే రేపు నీ పిల్లలు అలాగే మాట్లాడతారు. నీ పిల్లలు అలాగే మాట్లాడినట్టు వాళ్ళ పిల్లల పిల్లలు అలాగే మాట్లాడతారు. ఇప్పుడే ఈ మాటలు నువ్వు వింటున్నావు. మారు మనసు నిమిత్తం నువ్వు ఆలోచించు. పాప క్షమాపణ నిమిత్తం యేసు వైపు చూడు. నువ్వు దీవించబడితే నీ కుటుంబం దీవించబడుతుంది. నువ్వు పరిశుద్ధపరిస్తే, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే నీ కుటుంబం అంతా పరిశుద్ధంగా జీవిస్తుంది. సంతతి సంతతి తరతరాలు నీ పేరు చెప్పుకుంటూ నువ్వు నువ్వు నాన్నగా ఉండొచ్చు, రేపు తాతగా ఉండొచ్చు, రేపు ముత్తాతగా ఉండొచ్చు. ఇలా సంతతి సంతతి తరతరాలు వస్తున్నప్పుడు నిన్ను బట్టి నీ సంతతి అంతా దీవించబడుతుంది. హల్లెలూయా! ఎంత గొప్ప ఎంత గొప్ప ప్రేమ నా యేసయ్యకి కలిగిన ప్రేమ, అంత మనస్సు ఆయనది. అందుకనే క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు అని రాయబడింది అక్కడ. మీరును కలిగి ఉండండి, మేము కలిగి ఉన్నాం, మీరు కలిగి ఉండండి, మేము కలిగి జీవిస్తున్నాం, మీరును కలిగి జీవించండి. మరి నువ్వు విశ్వాసవే కావచ్చు, లేకపోతే ఆత్మీయులే కావచ్చు, లేకపోతే యేసు ప్రభుని ఎరుగని జనగమే కావచ్చు, ఎవరినైనా దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించును, ఎంతో ప్రేమించాడండి. ఆయన ప్రేమలో కల్మషం లేదు, ఆయన ప్రేమలో డంబం లేదు, ఆయన ప్రేమలో ఎటువంటి తారతమ్యాలు లేవండి. ప్రతి ఒక్కరిని ప్రేమించినాడు, ప్రతి ఒక్క పరిస్థితిని చూస్తున్నాడు, ప్రతి ఒక్కరి హృదయాన్ని గమనించిన దేవుడు. అందుకనే ఈరోజు ఆయనతో మనతో మాట్లాడుతున్నాడు. క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి. కలిగి ఉంటామా? కలిగి జీవిద్దామా? ఆయన వైపు చూస్తామా? మరి ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. May God bless you in praise the Lord. నాతో పాటు మీరందరూ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్నపాటి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నమ్మదగిన తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, నీ మనస్సు, నీ హృదయంలో ఉన్న ఆలోచన మాకు తేటగా మీరు తెలియపరిచినారు. మీ తగ్గింపు, మీ దయాలత్వం, మీ ప్రేమ, మీ సమాధానం, మీ సాత్వికం. పరిశుద్ధుడా, నీ మనస్సు మాకు అనుగ్రహించండి. ఒకవేళ మేము ఏ మనసు కలిగి మేము జీవిస్తున్నామో ఆ మనస్సు మాకు దూరం చేసి, మా మనసులో భావాలను తొలగించి, మా మనస్సులో ఉంటున్న తారతమ్యాలను తీసివేసి, నీ పరిశుద్ధాత్మ వరముతో నింపి మమ్మల్ని నీ సొత్తుగా చేర్చుకోండి. ఇదిగో ఈ మాటలు వింటున్న, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలో కూడా మీరు దర్శించండి. బలపరచు తండ్రి నీ రాజ్యము. ఇదిగో నా దేవా, ప్రకటించే వారముగా నీ రాజ్యమును మేము అనుభవించేవారుగా నీ ప్రేమ కృపతో మమ్మల్ని నింపండి.
యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. ఈ వర్తమానం మీకు నచ్చినట్లయితే మీ ఆధ్యాత్మికంగా జీవితంలో మంచి వర్తమానం మేము విన్నాము అని అనుకుంటే ఈ వర్తమానాన్ని మీరు షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే కామెంటు మేము ప్రతిదీ కూడా మేము ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీరు కామెంట్ చేయండి. మీ ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నా కూడా కింద నెం కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు. ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. May God bless you. Praise the Lord.